జై shivaji maharaj కి, బోలో అమ్మ భవానీ మాతా కి, జై భవానీ మాతా కి, జై shivaji maharaj కి.
జై భవానీ, జై భవానీ.
హర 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 chhatrapati shivaji maharaj की, संभाजी महाराज की जय। भवानी।
shivaji maharaj కి, జై shivaji maharaj కి.
ప్రజాపతి సువర్ణ.
మాతా కి.
ఈరోజు మన ONGOLE పట్టణంలోని మన ONGOLE మరాఠా ఆర్య మరాఠా సంఘం ఆధ్వర్యంలో శ్రీ chhatrapati shivaji maharaj గారి జయంతి వేడుకలు జరుపుకుంటున్నాము. ఈ జయంతికి సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ వారు, ఆర్ఎస్ఎస్ వారు, అలాగనే మన మరాఠా బంధువులందరూ పాల్గొన్నారు. మన భరతమాత ముద్దుబిడ్డ, ధైర్యానికి దేశభక్తికి మారుపేరు chhatrapati shivaji maharaj గారు. ఈరోజు మనకి హిందూ సామ్రాజ్యం స్థాపించి ఆ ఘనత మన chhatrapati shivaji maharaj గారికి దక్కుతుంది. ఈరోజు ఇలా ఉందంటే మనకి దేశం వారు చేసిన సేవలు మనకి ఏ విధమైన ఏ యుద్ధానికి వెళ్ళినా కూడా వెనకడుగు అనేది లేకుండా జయించిన వ్యక్తి chhatrapati shivaji maharaj గారు. వారు అడుగుజాడల్లో మనం నడుచుకుందాం. అలాగనే వారికి ఆడవారంటే ఎంతో అమితమైన ప్రేమ, ఆదరాభిమానాలు అన్నీ ఉన్నాయి కాబట్టి వారు అన్ని కార్యక్రమాల్లో ముందుండి జరిపించారు కార్యక్రమాలన్నీ. అలాగనే ఈ కార్యక్రమానికి విచ్చేసిన బంధువులకు మరి ఒక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి వచ్చిన వారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మేమందరం ఈరోజు బంధువులుగా, వారి వంశస్థులుగా మేము ఈ కార్యక్రమాలను ఇక్కడే కాదు, వాడవాడల అన్ని రాష్ట్రాల్లో అన్ని చోట్ల చేసుకుంటున్నాము. కనుల పండుగ జరుగుతుంది ఈ కార్యక్రమాలు అన్ని చోట్ల. ఈరోజు మనకి గవర్నమెంట్కి మనవి చేసుకుంటుంది ఏమనగా 19వ తేదీ ఫిబ్రవరి 19 వారి జయంతి సందర్భంగా సెలవు దినం ప్రకటించాల్సిందిగా కోరుతున్నాం.
Chhatrapati Shivaji Maharaj 395వ జయంతి సందర్భంగా ONGOLE మరాఠీపాలెంలోని శివాజీ విగ్రహం దగ్గర మరాఠా బంధుమిత్రులందరూ కలిసి కూడా ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. chhatrapati shivaji maharaj ఒక వ్యక్తే కాదు, ఒక శక్తి. హిందూ సామ్రాజ్యాన్ని ప్రపంచవ్యాప్తంగా చాటినటువంటి వ్యక్తి chhatrapati shivaji maharaj. Chhatrapati maharaj వంశస్థులమైనందుకు మేము చాలా గర్వపడుతున్నాము. మరాఠాలుగా పుట్టినందుకు మన మరాఠాలు అందరూ కూడాను చాలా ధైర్య సాహసాలతో ఉండి అన్ని సందర్భాల్లో మంచికి పాటుపడాలని కోరుకుంటూ ఈ అవకాశం నాకు జై భవానీ.
నా పేరు అంబూరు కోటేశ్వరరావు అండి. నేను స్టేట్ మాజీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. ఆ తర్వాత వీరాది వీరుడు, హిందూ సామ్రాజ్య పరిరక్షకుడు అయినటువంటి శ్రీ chhatrapati shivaji maharaj మన మరాఠా కులంలో పుట్టినందుకు మన మరాఠీలు అందరూ కూడా గర్వించదగ్గ విషయము. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 19వ తారీఖు ఈ shivaji maharaj గారి జన్మదిన వేడుకల్ని మరాఠీపాలెం రంగుతోటలోని శివాజీ విగ్రహం దగ్గర ఘనంగా జరుపుకుంటున్నాము.
నా పేరు రాజేంద్ర, బిల్డర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అండి. శివాజీ గారు మామూలు ఒక వ్యక్తి కాదండి, ఆయన ఒక మహాశక్తి. ఈయన 1630 సంవత్సరంలో లక్నో ప్రాంతంలో జిజాబాయి గారికి అలాగే షాహిద్ గారికి జన్మించినటువంటి వ్యక్తి. శివాజీ అనే పేరు వాళ్ళ మదరు శివపార్వతి మీద పూజ చేస్తారు కాబట్టి ఆ పేరు ఆయనకు పెట్టడం అంటూ జరిగింది. ఆ తర్వాత చిన్న వయసు నుంచే ఆయన అంటే మొత్తం ఆయనకి రామాయణ మహాభారతాలు అయితేమి, ఆ తర్వాత వీరత్వం గురించి మొదటి నుంచి కూడా ఆవిడ అతనికి నూరిపోయడం, అదే వ్యక్తిత్వంతో ఆయన్ని పెంచడం అంటే హిందువుల మీద ఆ రోజుల్లో సుల్తాన్లు అలాగే మహమ్మద్లు ఇద్దరు కలిసి యుద్ధాలు చేస్తూ కొంచెం అరాచకం చేస్తున్నారు కాబట్టి ఆ టైంలో హిందుత్వం డెవలప్ చేయాలనే ఉద్దేశంతో శివాజీ తల్లి చాలా ప్రయత్నించారు. ఆ విధంగా శివాజీని పెంచుకుంటూ ఆయన 17 సంవత్సరాలు రాగానే యుద్ధ వీరత్వంలో దిగి యుద్ధాలు గెలిచి అక్కడి నుంచి ఆయన ప్రయాణం మొదలుపెట్టారు.